హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన శ్రీరామనవమి అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా ఎల్లుండే అనమాట. ఇవాళైతే రాముల వారిని పెళ్లి కొడుకుని చేశారండి పొద్దున్న. నాకు పొద్దున్న వెళ్ళడం కుదరలేదన్నమాట, అందుకే ఈ పూట అయితే వెళ్తున్నాను. శ్రీరామ నవమి హిందువులకు ఒక ముఖ్యమైన పండుగ. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరాల అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతాసమేతంగా నివాసమై ఉన్నారు. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు మన నూజివీడులో గల శ్రీ సూరి సీతారామ మందిరంలో అయితే అంగరంగ వైభవంగా ఈ శ్రీరామనవమి చేస్తారండి. చాలా బాగుంటుంది. మీకైతే నేను మన వీడియో ద్వారా అయితే మొత్తం చూపిస్తాను. మీరైతే చేయాల్సిందల్లా చిన్న హెల్ప్. మన ఛానల్ని ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అత్తయ్య గారు వాళ్ళైతే మాకన్నా ముందే గుడికి చేరుకున్నారు. ఇంకా తర్వాత మేము కూడా వెళ్ళాము. సీతారాముల్ని చూశారు కదండి, ఎంత చూడముచ్చటగా ఉన్నారు. ఇవాళైతే రాముల వారిని పెళ్ళికొడుకుగా చేశారండి. ఇంకా రేపు సీతమ్మని పెళ్లికూతురుగా చేస్తారు. ఇప్పుడు పూజ అయితే అయిపోయింది. అందరం కూర్చొని లలిత సహస్రనామం అలాగే విష్ణు సహస్రనామం చదివామండి.
మధ్య సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిజానైకరసికా హాకిని రూపరాధరి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధరా శుక్ల సంస్కృత సర్వతోముఖి సర్వోదనాప్రియచిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహా స్వదా మధ్యమేధా సతీ సుందరతమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తన.
ఆ తర్వాత మా పాప కూడా పాట పాడిందనమాట, అమ్మవారి పాట.
జగదంబ వందనం, కంబు కంఠురాని కళ్యాణి వందనం.
అంబవందనం జగదాంబ వందనం కంబు కంఠు
వేదములను తల్లి వేల వేల వందనం, వేదములను కన్న తల్లి వేల వేల వందనం. కుండలముల చేత గ్రంథములకు వందనం.
జానకి దోసిట కెంపుల ప్రోవే, రాముని దోసిట నీలపు రాసే, ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరమున మెరసిన సీతారాముల కళ్యాణం చూదమురారండి అంటూ ఇక్కడ బాపు గారి చిత్రం ఆధారంగా చేసిన బొమ్మలను చూసారా, ఎంత చక్కగా ఉన్నాయో ఈ పటాలు. ఇక మా పాటలు అన్నీ అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి అయితే ఇస్తున్నారండి. హారతి ఇచ్చిన తర్వాత మేము కూడా కళ్ళకద్దుకున్నాము. ఇంకా ఇప్పుడు అయితే ఇంటికి బయలుదేరిపోతున్నాము. రేపు చంద్రమాన శ్రీ విశ్వవసు నామ సంవత్సర చైత్ర శుద్ధ శ్రీరామనవమి 6/4/2025 ఆదివారం ఉదయం 9 గంటలకైతే శ్రీరామ జననము. అలాగే మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ సీతారామ కళ్యాణం జరుగుతుందండి. గుంటూరు లక్ష్మీ నరసింహశాస్త్రి గారు అధ్యాపకులు, శ్రీ శోభనాద్రి లక్ష్మీ నరసింహస్వామి వేదశాస్త్ర పాఠశాల ఆగిరిపల్లి వారు పూజ క్రతువు నిర్వహించెదరు. అలాగే రాత్రి 7 గంటలకు గరుడోత్సవం అలంకారము. ఇవన్నీ రేపటి వీడియోలో అయితే మీకు నేను చూపిస్తాను. అలాగే సాయంత్రం పిల్లల చేత కూడా పాటల కార్యక్రమం అయితే ఉందండి. ఇవన్నీ నేనైతే రేపటి వీడియోలో అయితే మీకు చూపిస్తాను. తప్పకుండా మన వీడియో అయితే చూడండి ప్లీజ్ అండి. లైక్, షేర్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ our channel. రేపటి వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి మీద కూడా ఒక కన్నేసించండి. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సుందరకాండము నవరత్నమాల. ఇది చదువుకుంటే మనశ్శాంతి లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. అలాగే తలపెట్టిన ఏ పనైనా సరే కంపల్సరీ జరుగుతుందని చెప్పి ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. మీకు కూడా అది మంచి జరుగుతుంది నేను చెప్పడం జరుగుతుంది. వీలైతే ఎప్పుడు రోజుకి ఒకసారైనా చదవడానికి ట్రై చేయండి, లేకపోతే వారానికి ఒకసారైనా చదువుకుంటూ ఉండండి. వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి మీద కూడా కన్నేసించండి. Bye bye.